జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వాదశోధ్యాయములోని పదకొండు, పన్నెండు, పదమూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు పదకొండవ శ్లోకం. అదైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. దీని యొక్క భావము, అయినను ఒకవేళ నీవు నా భావనను కలిగి కర్మను చేయుటయందును అసమర్థుడవైనచో సర్వకర్మ ఫలములను విడిచి ఆత్మ ఆత్మస్థితుడవుటకు యత్నింపుము. సాంఘిక, కుటుంబ, మత సంబంధ పరిస్థితులచే గాని లేదా ఇతర ఆటంకములచే గాని మానవుడు కృష్ణ చైతన్య ప్రచారోద్యమ కార్యక్రమములకు తోడ్పడలేకపోవచ్చును. అట్టి కార్యములలో ప్రత్యక్షముగా పాల్గొనినచో కుటుంబ సభ్యుల నుండి ఆటంకములు గాని లేక పెక్కు ఇతర కష్టములు గాని కలగవచ్చును. అట్టి సమస్య కలిగిన వాడు తమ సంచిత కర్మఫలముల ద్వారా లభించిన ధనమును ఏదేని ఒక సత్కార్యమునకై త్యాగం చేయవచ్చునని ఉపదేశించబడినది. అట్టి విధానములు వేద గ్రంథములందు వివరింపబడినవి. వివిధములైన యజ్ఞములు మరియు ప్రత్యేక పుణ్యకార్యముల యొక్క వర్ణనలు అనేకము కలవు. వానిని చేయుటచే మానవుడు క్రమముగా జ్ఞానసిద్ధికి ఉద్ధరింపబడవచ్చును. కృష్ణ చైతన్య కార్యములందు ఆసక్తి లేనివాడు కూడా కొన్నిమార్లు ఏదో ఒక వైద్యాలయమునకు లేదా ఇతర సాంఘిక సంస్థకు గాని తాను కష్టపడి ఆర్జించిన దానిని దానం చేయుచుండును. ఇట్టి దానము కూడా ఇక్కడ సమర్థింపబడినది. ఎందుకనగా ఎవరైనను తమ కర్మఫలములను త్యాగం చేయుటను అభ్యసించుట ద్వారా మానవుడు క్రమంగా తమ మనస్సును నిశ్చయముగా శుద్ధి చేసుకొనగలడు. అట్టి శుద్ధ స్థితిలో అతడు కృష్ణ చైతన్యం అనగానేమిటో అవగాహన చేసుకొనుము. వాస్తవమునకు కృష్ణ చైతన్యము స్వయముగా మనస్సును శుద్ధి చేయగల సామర్థ్యమును కలిగి ఉన్నందున అది మరియే ఇతర అనుభవం పైనను ఆధారపడదు అని భావము. ఇప్పుడు పన్నెండవ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగస్థ్యాగాచ్ఛాని నర్తన ననర్తనం. దీని యొక్క భావము, ఈ అభ్యాసమును నీవు చేయలేకపోయినచో జ్ఞాన సముపార్జమునందు నియుక్తుడవగుము. అయినప్పటికీ జ్ఞానము కంటెను ధ్యానము, ధ్యానము కంటే సర్వకర్మ ఫలత్యాగము మేలైనట్టిది. ఏలయనా అట్టి సర్వ సర్వకర్మ ఫలత్యాగం వలన మానవుడు మనశ్శాంతిని పొందగలుగును. గడచిన శ్లోకములందు చెప్పబడినట్లు భక్తియుక్త సేవ రెండు రకములు. భక్తియోగ యొక్క విధి నియమములను అనుసరించి చేయు మార్గం ఒకటి కాగా, దేవాది దేవుని యందు పూర్తి ఆసక్తిని కలిగియుండు మార్గము మరొకటి. కృష్ణ చైతన్య నియమములను వాస్తవముగా పాటింపలేని వారు జ్ఞాన సముపార్జన చేయుట ఉత్తమము. ఎందుకనగా అట్టి జ్ఞాన సముపార్జన చే మానవుడు తన నిజస్థితిని అవగాహన చేసుకొనగలడు. అట్టి జ్ఞానము క్రమముగా ధ్యానస్థితికి పెంపొందగలడు. ధ్యానం వలన క్రమముగా మానవుడు దేవాది దేవుని అవగాహన చేసుకొనగలడు. ఆత్మయే బ్రహ్మమని తెలియజేయుటకు కొన్ని విధానములు కలవు. భక్తియుక్త సేవయందు నెలకొనుటకు ఆసక్తుడు కానిచో వారు అట్టి ధ్యానమును అవలంబింపవచ్చును అని భావము. ఇప్పుడు పదమూడు పద్నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖః క్షమీ సంతుష్టస్తతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోర్బుద్ధిర్యో మద్భక్తః సమే ప్రియః. దీని యొక్క భావంలో ద్వేషము లేనివాడును, జీవులందరికీ దయతో కూడిన మిత్రుడును, యజమానిత్వ భావము లేనివాడును, అహంకార రహితుడును, సుఖదుఖములు రెండింటి యందును సమభావము కలవాడును, సహనశీలుడును, సదా సంతృప్తుడు, ఆత్మనిగ్రహము కలవాడును, తన మనోబుద్ధులను నా యందు లగ్నం చేసి దృఢనిశ్చయంతో నా భక్తియుక్త సేవయందు నిమగ్నుడైనట్టి వాడు అగును నా భక్తుడు నాకు మిక్కిలి ప్రియుడు అని భావము. విశుద్ధమైన భక్తియుక్త సేవా విషయమునకే తిరిగి వచ్చుచు భగవానుడు ఈ రెండు శ్లోకములందును శుద్ధ భుక్ శుద్ధ భక్తుడి దివ్య గుణ లక్షణములను వర్ణించుచున్నాడు. శుద్ధ భక్తుడు ఎట్టి పరిస్థితి అందును కలతనొందడు. అతడు ఎవ్వరినీ ద్వేషింపడు. అదే విధముగా అతడు తన శత్రువులను కూడా శత్రువు కాదు. పైగా అతడు నా పూర్వ పాపకర్మల కారణముగా ఇతడు నా శత్రువుగా వర్తించుచున్నాడు కనుక ఎదిరించుట కంటే కష్టమును సహించుటయే మేలు అని భావించును. శ్రీమద్భాగవతము ఇట్లు తెలుపుచున్నది. తత్తే సుకంపాం సుసమీక్షమాపనో భుంజాన ఏవాత్మకృతం విపాకమనగా భక్తుడు కలతకు గురి అయినప్పుడు లేదా కష్టం ప్రాప్తించినప్పుడు దానిని భగవానుడు తనపై చూపు కృపగా భావించును. నా పూర్వజన్మ పాపం వలన ఇప్పుడు అనుభవించుచున్న కష్టము కంటెను అత్యంత దుర్భరమైన కష్టమును నేను అనుభవింపవలసి ఉన్నది. కానీ దేవాది దేవుని కృప వలన నేను పొందవలసి ఉన్నటువంటి శిక్షనంతటినీ పొందట్లేదు. ఆ శిక్షలో స్వల్ప భాగమును మాత్రమే పొందుచున్నాను అని భాగము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.